మూడు సంవత్సరాల పాలిటెక్నిక్ డిప్లొమా విద్యార్థులకు ఇంజనీరింగ్ రెండవ సంవత్సరంలో ప్రవేశం కల్పిస్తుంది మన కంచి యూనివర్సిటీ. అత్యాధునిక వసతి సౌకర్యాలతో భోజనాలు, బంపర్ ఆఫర్లతో యాభై కోర్సుల్లో సీట్లు గ్యారంటీ ప్రకటించింది మన కంచి యూనివర్సిటీ. ప్రముఖ కంపెనీల్లో ప్లేస్మెంట్ అవకాశాలు. ఇంకెందుకు ఆలస్యం? W W W dot Kanchi univ dot ac dot in website ని సందర్శించండి. వివరాల కోసం nine six two nine double zero double one double four లేదా nine six two nine zero three two three two three నెంబర్లకు కాల్ చేయండి.
నా పేరు Nagasai, C E O A P Brahmin Cooperative Credit Society, which work for the financial upliftment of the Brahmin community people. Andhra Pradesh Brahmin Cooperative Credit Society అనేది ఒక రెండు నిమిషాల్లో మీకు కొంతమంది తెలిసి ఉంటుంది, ఒక మూడు నిమిషాల్లో తెలియజేస్తాను. A P Brahmin Cooperative Credit Society is a affiliated organization of A P Brahmin Welfare Corporation. గౌరవనీయులు పెద్దలు ఐవీఆర్ కృష్ణారావు గారి బ్రెయిన్ చైల్డ్ రెండు వేల పదిహేనవ సంవత్సరంలో అప్పుడు ప్రభుత్వం ప్రభుత్వాలు ఈ కార్పొరేషన్స్ అనేవి వాళ్ళు ఆ కంటెంట్ ఫైనాన్షియల్ ఇదిని అందజేసినంతసేపు మాత్రమే పనిచేస్తాయి, ఆ తర్వాత వాటి కాళ్ళ మీద అవి నిలబడవు, వాటి మనుగడ కొనసాగించజాలవు అనే దాన్ని దృష్టిలో పెట్టుకొని ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయడం కోసము ఒక కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీని కాన్స్టిట్యూట్ చేశారు. ఇది ఫస్ట్ ఆఫ్ ఒక క్యాస్ట్ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ అనేది రెండు వేల పదిహేను సంవత్సరంలో స్టార్ట్ అయితే ఇవాళ ఉభయ రెండు తెలుగు రాష్ట్రాల్లో వంద సంవత్సరాల చరిత్ర ఉన్న లక్ష నుంచి రెండు లక్షల కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీస్లో ఎనభై వేలకు పైగా సభ్యులతో కొనసాగుతున్న అత్యధిక సభ్యత్వం కలిగిన ప్రాథమిక సహకార సంఘంగా గుర్తింపు తెచ్చుకుంది brahmin కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ. ఇది పూర్తిగా బ్రాహ్మణుల ఆర్థిక లక్ష్యాలని మనము ఆర్థికంగా పరిపుష్టి చేయడం కోసం మాత్రమే పనిచేస్తుంది. We work for the financial upliftment. ఎట్లా చేస్తామంటే we provide empowerment loans, women empowerment loans నలభై ఐదు వేల రూపాయల నుంచి ఇవాళ రెండు వందల లక్షల రూపాయల దాకా ఇస్తున్నాం. స్వయం ఉపాధి పథకాలు, దాని పేరు అరుంధతి అనే పథకం కింద మనం ఇస్తున్నాం. వశిష్ఠ అనే పథకం కింద నలభై ఐదు వేల నుంచి గ్రూప్ లోన్స్ స్టార్ట్ అయితే రెండున్నర లక్షల రూపాయల దాకా ఇస్తున్నాం. We provide entrepreneur loans, we provide mortgage loans. మనము బ్రాహ్మణులకు సంబంధించి త్రీ సిక్స్టీ డిగ్రీ డైమెన్షన్ యాంగిల్లో brahmin కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ అనేది పనిచేస్తుంది. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఏ బ్రాహ్మణుడైనా సరే రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నివసిస్తున్నవాడు సభ్యం తీసుకోవడానికి అర్హత కలిగి ఉంటాడు. సో వీళ్ళలో ఈ వాళ్ళకి ఏ రకమైన ఫైనాన్షియల్గా అంటే వాళ్ళు ఒక బిజినెస్ పెట్టుకుంటున్న యాక్టివిటీ అన్నా ఉన్నవి, ఒక గ్రూప్ లోన్ యాక్టివిటీ ఉన్నది, అర్చకులకు లోన్లు ఉన్నాయి, పురోహితులకు లోన్లు ఉన్నాయి, మార్ట్గేజ్ లోన్లు ఉన్నాయి. ఉదాహరణకి ఈ రంగానికి సంబంధించి మేము ఎట్లా ఆలోచించామంటే సమాచార మిత్ర అనే లోన్ మా దగ్గర ఉంది. It works for the journalist కమ్యూనిటీలో ఉన్న వాళ్ళ కోసము మనం ప్రొవైడ్ చేస్తాం. సమాచార మిత్ర అనే పేరు మీద యాభై వేల రూపాయలు ఇమీడియట్గా ఒక్క సింగిల్ షూరిటీ ఇంకొక వాళ్ళు అదే రంగంలో ఉన్న brahmin కనుక ఉంటే కనుక we provide fifty thousand rupees. బాగా కట్టుకుంటే.
లక్ష రూపాయలు చేస్తాం. We provide market, we compete with the peer financial banking మార్కెట్లో ఉన్న ఏదైనా ఫైనాన్షియల్ ప్రొడక్ట్, కోఆపరేటివ్ బ్యాంకులు, ప్రభుత్వ బ్యాంకులు, సహకార బ్యాంకులు కానివ్వండి, ఎన్బిఎఫ్సిస్, ప్రైవేట్ బ్యాంక్స్ అన్నిటితో కంపీట్ అవుతున్న financial organisation A P Brahmin Cooperative Credit Society. ఈ రెండు రాష్ట్రాల్లోనే మీకు ఇందాక చెప్పినట్టుగా ఎనభై వేల మందికి సభ్యత్వ సభ్యత్వం ఉన్న సంఘాలు ఏవీ లేవు. విశాఖపట్నం అర్బన్ బ్యాంకు బ్యాంకింగ్ లైసెన్స్ ఉంది కాబట్టి వాళ్ళు దగ్గర దగ్గర తొంభై ఐదు వేలను క్లెయిమ్ చేస్తారు. బట్ అది వంద సంవత్సరాలు అయిపోయినాయి కాబట్టి దానికన్నా రియలిస్టిక్ అప్రోచ్లో చూస్తే మనము టైలర్ మేడ్ స్కీమ్స్ ఉన్నాయి మన దగ్గర. శ్రీవారి సేవామిత్ర అని తిరుపతి తిరుమల దేవస్థానాల్లో పనిచేస్తున్న వాళ్ళకి, ఆ ఎల్ఐడి టెంపుల్స్లో పనిచేస్తున్న అర్చకులకి రెండు లక్షల రూపాయలతో స్టార్ట్ చేశాము, పది లక్షల రూపాయల దాకా ఇస్తున్నాం. అన్నవరంలో పనిచేస్తున్న వాళ్ళు సత్యదేవ సేవామిత్ర అనే లోన్ ఉంటుంది. అంటే వాళ్ళలో రకరకాల ప్రీస్టులు రకరకాల కేటగిరీల్లో ఉంటారు. ఆ అన్నవరంలో పనిచేసే వ్రత పురోహితులకి వేరు వేరు కేటగిరీలన్నింటినీ చూసి రెండు లక్షలతో స్టార్ట్ చేశాము, పది లక్షల రూపాయలు దాకిస్తున్నాం. అర్చకులకు సిక్స్ ఏబీ టెంపుల్స్లో ఉన్న పనిచేస్తున్న అర్చకులకి మనము రెండు లక్షల రూపాయలతో స్టార్ట్ చేశాము. ఏ వాళ్ళు శాలరీ అండర్టేకింగ్ ఉన్న వాళ్ళకి ఇవాళ టెన్ ల్యాక్స్ దాకా ఇస్తున్నాం. ఇవన్నీ కూడా almost all ninety nine percent people ఎవరికి తగ్గనంత తక్కువ వడ్డీకి మనం ఇస్తున్నాం. ఎయిట్ పాయింట్ టూ ఫైవ్ నుంచి maximum interest is ten point five మన దగ్గర. అట్లాగే మన దగ్గర డిపాజిట్లు చేసుకున్న వాళ్ళకి నైన్ పర్సెంట్ నుంచి టెన్ పర్సెంట్ దాకా కూడా మ్యాక్సిమం టెన్ పర్సెంట్ అంటే పాయింట్ ఫైవ్ మార్జిన్తోనే పనిచేస్తూ ఇవాళ ప్రభుత్వం పెట్టిన డబ్బులు, కార్పొరేషన్ పెట్టిన డబ్బులకి ముప్పై కోట్ల రూపాయలు పెడితే పన్నెండు కోట్ల రూపాయల డివిడెండ్ని పే చేయగలిగిన స్థితిలో ఆంధ్రప్రదేశ్ brahmin కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ. ఇంకా చాలా వెల్ఫేర్ మెజర్స్ తీసుకుంటాము. యాభై వేల రూపాయలు, ఐదు వేల రూపాయలతో ఇన్సూరెన్స్ స్టార్ట్ చేసాం. ఉన్న వాళ్ళకి పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల మధ్యలో ఉన్న brahmins అందరికీ వాళ్ళ దగ్గర ఒక్క రూపాయి ప్రీమియం వసూలు చేయకుండా మేము ఇవాళ ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ ఇన్సూరెన్స్ని కవర్ చేస్తున్నాం. గ్రూప్ లోన్లో ఎయిట్ పాయింట్ టూ ఫైవ్ నుంచి నలభై ఐదు వేల రూపాయలు లోన్ తీసుకొని స్టార్ట్ చేస్తే రెండో లోన్ డెబ్బై ఐదు వేలు, మూడో లోన్ లక్ష రూపాయలు, నాలుగో లోన్ లక్షన్నర, ఐదో లోన్ రెండున్నర లక్షల రూపాయలు ఇస్తున్నాం. ఇట్లా తీసుకుంటున్న లోన్లు సంవత్సరంలో మేము అరవై కోట్ల దాకా సుమారుగా లోన్లు ఇస్తే పది కోట్ల పైన కూడా ఉమెన్ ఎంపవర్మెంట్ లోన్సే వాడుకుంటారు. ఎందుకంటే డ్వాక్రా కాన్సెప్ట్లో మన brahmin మహిళల పార్టిసిపేషన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో ఇట్లాంటివన్నీ ఉన్నాయి. We encourage entrepreneurs. Andhra Pradesh ప్రభుత్వం యొక్క విధానాల్లో భాగంగా వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్లో భాగంగా మేము ఎంటర్ప్రెన్యూర్షిప్ని ఎంకరేజ్ చేస్తున్నాం. బ్రాహ్మిన్స్లో I'm dare enough to announce that మేము యాభై వేల ఎంటర్ప్రెన్యూర్స్ లోన్స్ ఇవ్వగలము రాబోయే రోజుల్లో. అంటే it cost thousand crores. మరి నా స్థాయిలో నేను ఇట్లా ఉన్నాను అనుకుంటే, ఎందుకంటే ఎందుకంటే ఈ బ్రాహ్మణులు అందరూ అందిపుచ్చుకున్నారు ఈ అవకాశాన్ని. మాకు పదిహేడు బ్రాంచుల్లో పనిచేస్తాం, ఇరవై ఆరు జిల్లాల్లో పదిహేడు బ్రాంచుల్లో పనిచేస్తాము. ఇవి కార్పొరేట్ బ్రాంచుల్లాగా పనిచేస్తాయి. మనం మన బ్యాంకులన్నీ కూడా మేము first of its kind E C S ఫెసిలిటీని ఎనేబుల్ చేసిన మొట్టమొదటి cooperative credit society. Almost all రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈసీఎస్ ఫెసిలిటీని ఎనేబుల్ చేసి రికవరీని ట్రాన్స్పరెంట్గా తీసుకొస్తున్న society A P Brahmin cooperative credit society. Benevolent fund create చేశాం. అంటే ఇన్సూరెన్స్ ఫండ్స్, గ్రూప్ లోనుల్లో వాళ్ళు నలభై ఐదు వేల నుంచి రెండు వందల లక్షల రూపాయలు ఎవరన్నా తీసుకున్న వాళ్ళు అనుకోని పరిస్థితుల్లో ఎవరన్నా చనిపోతే కనుక వాళ్ళ బర్డెను వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ మీదన్నా పడుతుంది, అదర్వైజ్ ఆ కోషూరిటీ అప్లికెంట్ మీదన్నా పడుతుంది. ఇట్లాంటివి పడకుండా ఉండటం కోసము ఒక బెనవలెంట్ ఫండ్, ఇన్సూరెన్స్ ఫండ్ని సొసైటీయే క్రియేట్ చేసి ఇవాళ సర్ప్లస్గా ఏ పొరపాటున ఏదైనా జరిగిన అకాల మరణం చెందిన వాళ్ళందరికీ కూడా లోన్ని వైవర్ చేసే కార్యక్రమం చేస్తున్నాం. We encourage project finances we encourage project finances. రాబోయే మూడు సంవత్సరాల్లో ఐదు వందల మంది పారిశ్రామికవేత్తలను తయారు చేయాలనే లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్ brahmin కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ పనిచేస్తుంది. Ranging from fifty lakhs to five crores దాకా కూడా మేము పారిశ్రామికవేత్తలకి రుణాలని తక్కువ కండిషన్స్తో మేము ఎనేబుల్ చేయగలమని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడ పెద్దలు చాలామంది ఉన్నారు, పారిశ్రామికవేత్తలు ఉన్నారు. వీరందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మీ పెట్టుబడుల్ని, మీ బ్రాంచెస్ని పెట్టి పారిశ్రామికంగా కానివ్వండి, మీ ఫైనాన్షియల్స్ని అప్లిఫ్ట్మెంట్కి ఇది విన్ విన్ సిచ్యువేషన్లో ఉండే కార్యక్రమాలు ఏవైనప్పటికీ కూడా మేము చే చేపడతాం. This is not a charitable organization, కానీ అతి తక్కువ వడ్డీ ఇట్లాంటివన్నీ చేస్తున్నది. మనం గోల్డ్ లోన్లు ఇస్తాము, మేము గోల్డ్ లోన్లు ఇస్తాము, ఇట్లాంటి అన్ని రకాల లోన్లు. ఉదాహరణకి ఒక చిన్న పురోహితుల కోసము మేము ఒక లోన్ని క్రియేట్ చేసాం. అంటే పదివేల రూపాయల లోపల సంపాదన ఉన్న అర్చకుడు కానివ్వండి, పురోహితుడు కానివ్వండి వస్తే నలుగురు పురోహితులకి అర్చకులు కలిపి we provide one lakh sixty thousand rupees. అంటే ప్రభుత్వము, బ్రాహ్మణ corporation, Brahmin cooperative credit society, యావత్తు బ్రాహ్మణ సమాజం అంతా కూడా ఇరవై నాలుగు నెలల్లో కట్టుకున్న పద్దెనిమిది వందల యాభై ఐదు రూపాయలు కట్టుకుంటే ఒక పురోహితుడికి నలభై వేల రూపాయలు అండగా ఉన్నాం అనేది మనం చేపెడుతున్నాం. అట్లాంటివి మేము పురోహితులకి ముప్పై కోట్ల రూపాయల పైన లోన్లు ఇచ్చాం. ఇప్పటి వరకు సుమారుగా మూడు వందల యాభై కోట్ల రూపాయల లోన్లు ఇచ్చాము, మూడు వందల నలభై కోట్ల రూపాయల లోన్లు ఇచ్చాము, రెండు వందల ఇరవై కోట్ల రూపాయలు ట్రాన్స్పరెంట్గా వసూలు చేశాము. More than ninety two ninety three percent recovery rate మేము మెయింటైన్ చేస్తున్నాము. There is no question of bad debts, పారుబాకీలు లేవు మా దగ్గర, ఎటువంటి పారుబాకీలు లేవు. ఇన్సూరెన్స్ ఫెసిలిటీసు ఇట్లాంటివన్నీ రాబోయే రోజుల్లో ఈ ఐదు వందల మంది పారిశ్రామికవేత్తలు చేస్తే ఐదు వందల కోట్ల రూపాయలు నెట్ అవుట్ స్టాండింగ్ లోన్స్తోనే ఒక రాబోయే రోజుల్లో ఒక ఆదర్శవంతమైన సొసైటీ అవుతుందని నమ్ముతున్నాము. అంటే విజన్ డాక్యుమెంట్ ఐఏఎస్ ఆఫీసర్సు, పెద్దలు, రాజకీయ నాయకులు అందరినీ కలుపుకొని మనందరం ఒకటిగా పనిచేస్తామనేది తెలియజేస్తూ వెళ్తూ ఉంటే కనుక, ఉదాహరణకు ఒక ఆరేడు వందల కోట్లు ఐదు వందలు దాటితే, ఐదు వందల కోట్లు నెట్ అవుట్ స్టాండింగ్స్ దాటితే we can go for a engineering college. ఏడెనిమిది వందల కోట్ల రూపాయలు దాటితే కనుక we can go for a medical college. వెయ్యి కోట్ల రూపాయలను కనుక మనం దాటితే కనుక ఇదేమీ అసాధ్యమైన లక్ష్యమేమి కాదు, మనకున్న శక్తికి మించిందేమీ కాదు. మన నెంబర్ అందరూ మనం కనుక కలిసికట్టుగా కనుక పనిచేస్తే వెయ్యి కోట్ల రూపాయలతో ఒక యూనివర్సిటీని కూడా మనం ఆలోచన చేయగలుగుతాం. సో పెద్దలందరూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా హైదరాబాద్లో వాళ్ళు, కోస్టల్ బెల్ట్లోంచి, రాయలసీమలో బెల్ట్లోంచి వచ్చిన వాళ్ళు, తెలంగాణ వాళ్ళు అందరూ కూడా రాష్ట్రంలో మన దగ్గర కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా ఇక్కడ పెడుతున్నట్టుగానే ఎంతో కొంత మనకు కూడా పారిశ్రామికంగా చేయూతనిస్తే కనుక రాబోయే రోజుల్లో బ్రాహ్మణులందరినీ ఆదుకోవటానికి మనం మరింతగా పనిచేయగలుగుతామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృష్ణ విష్ణుదాస్ శ్రీకాంత్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.